ఏ నర్సక్క, ఏం చేస్తున్నా? ఆ ఏముంది, ఏం లేదు, ఇప్పుడే పనులన్నీ చేసుకొచ్చి కూర్చున్నా. ఏం మరి, ఏం కూర వండినా? ఆ ఏముంది, పప్పు ఉంటే పెట్టినా. దా దా వచ్చి కూర్చో. ఏం మరి ముచ్చట ఏముంది? ఆ ఏముందిలే, రాత్రి అంతా ఒకటే కాళ్ళు సలుపులు నొప్పులు. ఏందే నన్ను పిలకుండా పెడుతున్నారు ముచ్చట? ఏ రాయే రాయే పార్వతీరా, నిన్ను పిలకుండా ఎందుకు పెడతామే ముచ్చట, ఇప్పుడే వచ్చిన. ఇప్పుడు వచ్చిన పార్వతి, రా వచ్చి కూర్చో. ఏం పర్వాలేదు నర్సక్క, ఏంది మరి? ఏం మరి మాట్లాడుకుంటుంటేమో? ఆ ఏం లేదే నర్సక్కకి, రాత్రంతా ఒకటే కాళ్ళు సలుపులు నొప్పులు అట, అదే చెప్తుంది నేను వచ్చేటప్పటికి. అవునే బాబు, ఇంటి పనంతా చేసి సందర్లేటప్పుడు ఒళ్ళంతా సలుపులు నొప్పులు, ఏం చేస్తాం, పిల్లలేమో చేస్తుండ్రా ఏంది? అంటే మరి పిల్లలున్నా ఏం చేస్తుండ్రు, ఏం చేయట్లేదు, మనమే చేసుకోవాల్సి వస్తుంది, ఏం చేస్తాం. మా నర్సక్కింది రోజు రోజుకి మెరిసిపోతుంది. ఆ జుట్టుకి ఏం తెస్తున్నావు అక్క, ఇట్లా మాకు కూడా చెప్పొచ్చు కదా. ఏ నేనేం తెస్తున్నానే పార్వతి, దేవుడు దయ్యా దేవుడిచ్చిన కాడికి. మా నర్సక్కి వయసు మీద పడుతున్న పడుచు పిల్లలకే ఉంది. ఏంది పార్వతి, ఇప్పుడు నేను ముసలిదాన్ని అంటున్నావా? లేదులే అక్క, సరదా కన్నా. ఏ పార్వతి, ఇందాక వీధిలో పోతుంటే పోయిన చూసింది, ఎవరి బిడ్డది? అది రమేషన్ బిడ్డ అంటే నేను చూసినావా వదినే? ఆ చూసినా కానీ సరిగ్గా చూడలేదు, నేను మాటలు విన్నానంతే. రమేషన్ బిడ్డ నేను ఎప్పుడు చూడలేదునే. నువ్వు ఎప్పుడు చూసుండలే అక్క, బయట ఊర్లో ఉండి ఎక్కడ చదువుకుంటుందంట, హాస్టల్ కాడ ఏడో. పోరులు చెడిపోయారక్క, అసలు మంచిగా లేరు. చదువు సంధ్య ఏదో అని హాస్టల్ కాడలో వేరే ఊర్లో ఎక్కడో ఉండి దోస్తు దోస్తానా అంటూ తిరిగి ఏవో నేర్చుకుంటుండ్రు, చెడిపోయారక్క. మన కాలంలో అలా ఉండేటోళ్ళమా ఏంటి? ఆ గట్లే తయారైండ్రంట చెప్పుకుంటుండ్రు అందరూ. అయ్యేం పోయే కాలాలు పోరు, అయినా పిల్లలకి మంచిగా ఉండాలి కదా. మన కాలంలో అట్లా ఉంటుండే మనము, ఇప్పుడు ఎన్ని చేస్తున్నారు చెప్పు. చేసేవన్నీ చేసి తర్వాత తలపట్టుకుంటే ఏం జరుగుద్ది చెప్పు, నేయడం తప్ప. అగో అక్క వదిన చూడండి వచ్చేటట్టుకి. ఏ ఏంటిరే అదేనా రమేషన్ బిడ్డ? ఓ అక్కో అదేనే, ఏం పోయే కాలాలే పోరికి ఇలా తయారైంది. ఫ్యాషన్ అంట ఫ్యాషన్. మన కాలంలో బట్టలు చిరిగిపోతే ముష్టోడు కూడా కుట్టుకుని వేసుకుంటుండే, వీళ్ళేంటే చిరిగిపోయి బట్టలు వేసుకుని తిరుగుతుండ్రు. అమ్మ బాబు కొనియట్లేదా? సిగ్గు సేరలే పోర్లకి ఇట్లా బరి తెగించి తిరుగుతున్నారు. అమ్మ బాబులు ఏమంటారు, వాళ్ళు కథ తయారయ్యారు. ఇలాంటి పోర్లు ఊర్లో ఉంటే ఊరికే సిగ్గుసేటు. ఆ ప్యాంటులు, ఆ బట్టలు, ఆ జుట్టు, ముఖానికి ఏం రాసుకుంటారు అలా ఉండరు దయ్యాల్లాగా. ఇలా అయితే ఇంక పెళ్ళిళ్ళు అవ్వు, ఇంకా అలా ఉండడమే. ఓ పోరి ఆగు. ఏందంటీ? ఏం పోరి, అమ్మ బాబు బట్టలు ఏం కొనిస్తారు లేరా, అలాంటి బట్టలు వేసుకుని తిరుగుతున్నా?
స్టైల్ అంటే స్టైలా బొంద, కాళ్ళు ఇరిచి పొయ్యిలో పెట్ట. నీలాంటి చూసే కదా ఉన్నవాళ్ళు సరిపోతుండ్రు. ఇంకొకసారి అలాంటి చిరిగిపోయే బట్టలు వేసుకుని ఊర్లో తిరిగావంటే మళ్ళీ బట్టలు వేసుకునే అవసరం లేకుండా చేస్తాం. ఓల్డ్ పీపుల్స్ అద్దె గట్ల ఏం లేదు, పోరీలు చెడిపోతుండ్రు. చెడ్డ లేదు ఇంకా పోరీలకి అలా తయారవుతుంది. రేపు పొద్దున ఈ ముష్టోడో ఎవడో వస్తాడు, అప్పుడు ఏడుస్తూ ఉంటారు. అంతేనే నరసక్క, ఇప్పుడు ఫ్యాషను గేషను భోషాణం అంటూ చేసి రేపు పొద్దున ఈ ముష్టోడో తాగుబోతాడో వస్తాడో, అప్పుడు బాగా తన్నులు తింటే అలా ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి దానికి అయ్యాలి, బాగా అయ్యాలి, బాగా తన్నులు తినాలి. సిగ్గు సర లేవు అసలు. పోరలేమో అలా పోతుండే చూస్తుండే, అయినా సిగ్గు సర లేకుండా చూడు ఎలా కూర్చున్నారు. ఇలా కాళ్ళు ఇచ్చి పొయ్యిలో పెట్ట మొన్నుగొట్ట, దొంగ పోరులు, దొంగ మొఖాలు. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా చేస్తాం.